ఖమ్మం జిల్లా రైతు సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణకు సంబంధించినటువంటి రైతుల యొక్క గోసలు తెలియజేసి భారతీయ జనతా పార్టీ తరఫున ఒక విశ్వాసాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం ఈ యొక్క రైతాంగానికి ఇవ్వాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈరోజు మనం ఏదైతే కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయము ఏ రకంగా విధ్వంసమైందో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు అన్నారు వ్యవసాయం ఒక పండుగ అన్నారు. మరి ఈరోజు కేసీఆర్ పాలనలో వ్యవసాయం దండుగా అనేటువంటి పరిస్థితి తెలంగాణలో ఏర్పడింది. రైతన్నలకు సంబంధించి ఈరోజు అన్ని రకాలుగా గోసపడతా ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం లేదు, సీడ్ సబ్సిడీ ఇవ్వడం లేదు, మరి వ్యవసాయ పనిముట్ల సబ్సిడీ ఇవ్వడం లేదు, పంటల బీమా పథకం అమలు చేయడం లేదు. వరి వద్దని మరి ప్రభుత్వమే మరి ఈ యొక్క వరికి హాలిడే ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వ్యవసాయ రుణాల మీద పావులా వడ్డీ ఇవ్వడం లేదు. రైతు బంధు పేరుతో ఈరోజు అన్ని రకాలుగా సమస్యలకు ఒకటే పరిష్కారం అనే విధంగా వ్యవహారం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కౌలు రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. రైతుల ఆత్మహత్యల్లో డెబ్బై శాతము కౌలు రైతులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈరోజు రైతాంగానికి సంబంధించి ఏ సమస్య కూడా పరిష్కారం కానటువంటి రోజు. ఈరోజు ఉచిత ఎరువులు ఇస్తానని చెప్పాడు. ఉచిత ఎరువులు ఇవ్వడం కోసమే కేసీఆర్ పుట్టాడని చెప్పి పెద్ద ఎత్తున ఉత్తర కుమారునిలాగా ప్రగల్భాలు పలికారు. ఈ యొక్క రైతుల రుణమాఫీ నాలుగున్నర ఐదు సంవత్సరాలుగా వాయిదా వేసి ఎన్నికలకు ముందు తూతు మంత్రంగా ఎన్నికల రుణాలు మాఫీ చేస్తున్నట్టు ప్రకటించాడు. ఈ యొక్క రైతు రుణమాఫీ ఏదుందో రైతులను మోసం చేయడమే. మెజార్టీ రైతులకు రైతుల రుణమాఫీ జరగలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వము రైతులకు వెన్నుపోటు పొడిచి ఈరోజు ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. ముఖ్యంగా కౌలు రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. ధరణి పోర్టల్ కారణంగా సుమారు ఇరవై లక్షల మంది రైతులు తెలంగాణలో అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ రంగానికి సంబంధించి అన్ని రకాల పరిష్కార సమస్యలు మేము పరిష్కారం చేస్తామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అన్ని రకాలుగా ఏదైతే రైతులకు సంబంధించినటువంటి పనిముట్ల విషయంలో కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి పంటల బీమా పథకం విషయంలో కావచ్చు, రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కావచ్చు, పూర్తి స్థాయిలో రైతుల పక్షాన నిలబడి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున ఏదైతే చేస్తామో అదే చెప్తాము. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఇచ్చారు. ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో మనకు అవినీతే మిగిల్చింది. కాంగ్రెస్ పార్టీ అదొక కుటుంబ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి సోనియా కుటుంబం కోసం పనిచేస్తే, బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం కోసం పనిచేస్తూ ఉంది. ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలే. ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఈరోజు భారతీయ జనతా పార్టీని స్వాగతం పలకాల్సిందిగా మీకు అందరినీ కోరుకుంటూ, ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ కోటేసినా అది కాంగ్రెస్ పార్టీ కోటేసినట్టే, కాంగ్రెస్ పార్టీ కోటేసినా అది బీఆర్ఎస్ పార్టీ కోటేసినట్టే. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకే గూటి పక్షులు. ఈ తెలంగాణ ప్రజల బతుకు బాగుపడాలంటే, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరాలంటే అది భారతీయ జనతా పార్టీ ద్వారానే వస్తుంది. ఒక్క భారతీయ జనతా పార్టీయే ఈ రాష్ట్రంలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక మంచి పరిపాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మంచి పరిపాలన ఇవ్వగలుగుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా, భారతీయ జనతా పార్టీని బలపరచాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుకుంటూ, ముఖ్యంగా రైతే దేశానికి వెన్నెముక, రైతే తెలంగాణకు వెన్నెముక, రైతాంగానికి అడ్డగా అండగా భారతీయ జనతా పార్టీ ముందు నిలబడుతుంది. కాబట్టి రైతులారా రండి, భారతీయ జనతా పార్టీని ఆదరించండి, భారతీయ జనతా పార్టీని బలపరచండి. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై అనుసంధాన్, జై హింద్, భారత్ మాతాకి జై.